నువ్వు చెప్పిన చైనా. ఇక్కడ ఎన్ని పార్టీలు?
ఇక్కడ బీజేపీ ఉంది.
బీజేపీ కాదు, ఒక 50 పార్టీలు ఉన్నాయి.
ఉన్నాయి మరి.
50 పార్టీలు.
ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి రెండే.
ప్రాంతీయ పార్టీలు కాదు, స్టేట్ పార్టీలు కాదు, ఏ పార్టీలు. నువ్వు అక్కడ పల్లెటూరులో అదే పార్టీ, ఢిల్లీలో అదే సంబంధించిన పెద్ద పెద్ద సిటీలలో అదే పార్టీ, మెయిన్గా ఉండేది కూడా అదే పార్టీ. అక్కడ ఆ పార్టీ తప్పించి వేరే పార్టీ కనిపించదు. ఇక్కడ గల్లీకో పార్టీ, డిస్ట్రిక్ట్.
ఆడ గల్లీకో నాయకుడు ఉండడే.
ఆహా, గల్లీకో నాయకుడు అంటలేను. నువ్వు క్లారిటీ నేను చెప్పేది మొత్తం విన్న తర్వాత నువ్వు నాకు చెప్పు.
చెప్పన్నా.
అక్కడ మీది నుంచి వెళ్ళి కింది దాకా ఒకటే జెండా కనిపిస్తుంది. ఇక్కడ మీది నుంచి వెళ్ళి కింది దాకా ఎన్ని జెండాలు కనిపిస్తాయి? అది విషయం. కాబట్టి ఇది వెనుకపోయడానికి కారణం రాజకీయ బాగా పార్టీలు ఉండట్లా, ఇది వెనుకపోతుంది. ఒకటే పార్టీ. అమెరికా తీసుకో, ఒక రెండు పార్టీలు, అటా ఇటా. వేరే వేరే దేశాలు తీసుకో, ఒకటే ఒకటే.
Hi friends, SKD web series ఛానల్లో పనికిరాని ముచ్చట్లు అనే కాన్సెప్ట్తో మీ ముందుకు రాబోతున్నాయి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో చెప్పి మీరు ఈ ఛానల్ను ఆదరించాలని కోరుకుంటున్నాను.